నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్, బంగాళదుంప వేపుడు. దాన్ని కాస్త పొడుగ్గా ఉంటే దాన్ని ఒక ఫ్యాషనబుల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ అంటుంటారు. మీరు ఏ సినిమా హాల్కి వెళ్ళినా కూడా ఇప్పుడు కొత్తగా అందరూ అవి అమ్మడం జరుగుతుంది. బేసికలీ బ్రిటిష్ జర్నల్ ఆఫ్ మెడిసిన్లో BMJ అంటారు, బేసికలీ బ్రిటిష్ మెడికల్ జర్నల్, ఈ సంవత్సరం 2025లో ఒక స్టడీ వాళ్ళు స్టడీ చేసి చూశారు. ఒక రకంగా మనకు తెలిసినప్పటికీ వాళ్ళ స్టడీలో వాళ్ళు చెప్పింది మన ఆశ్చర్యపరచచ్చు. అదేంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ తినే వాళ్ళల్లో 20% మందికి షుగర్ అనేది తొందరగా వస్తోంది అనేటటువంటి. షుగర్ వ్యాధి తగ్గించడానికో షుగర్ వ్యాధి నివారించడానికో వీటన్నిటికి దుంపలు తక్కువ తినండి అని నేను చెప్తూనే ఉంటాను ఎప్పుడు కూడా, మనం జనరల్గా తెలిసిందే. అది దీనిలో ప్రూవ్ అయింది. బేసికలీ ఫ్రెంచ్ ఫ్రైస్ సినిమా హాల్లో కాకుండా సినిమా హాల్లో దాన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అంటుంటారు, కార్పొరేటైజ్ చేశారు దాన్ని. అది లేకపోతే ఇంట్లో తల్లులు పిల్లలకి బంగాళదుంప వేపుడు, ఆలుగడ్డ వేపుడు పెట్టడం అంటూ జరుగుతూ ఉంటుంది. దానిలో నెయ్యి కూడా వేస్తుంటారు. ఇంకా దుంపల్లో కార్బోహైడ్రేట్స్ అనేటటువంటివి ఎక్కువ ఉంటాయి. దానివల్ల రక్తంలో షుగర్ పెరుగుతుంది. షుగర్ పెరిగినప్పుడు ఎదిగే పిల్లల్లో అయినా సరే ఎక్కువగా తినడం వల్ల అది ఫ్యాట్గా మారి వాటి చిన్నపిల్లల్లోనే కొంచెం ఊబకాయం రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. సో మనం షుగర్ పెరగకుండా చూసుకోవడానికి ఆపవలసిన 4 అన్నము, పళ్ళు, చక్కెర కానీ, చక్కెరతో చేసిన స్వీట్స్ కానీ, నాలుగోది దుంపలు. మనం నాలుగో దాన్ని పెట్టాం కానీ ఇది దాన్ని ప్రూవ్ చేసింది బేసికలీ. ఇంకో రకంగా చెప్పాలంటే దీన్ని ఇప్పుడు ఆంధ్ర సైడ్ అయితే దీన్ని బంగాళదుంప అంటారు, రాయలసీమలో తెలంగాణలో ఆలుగడ్డ అంటారు. సో ఇది నిజానికి భారతదేశంలో వచ్చింది కాదండి. సో ఇది కొత్తగా వచ్చినటువంటిది. భారతదేశంలో చామగడ్డ ఇట్లాంటివి ఉండేవి. భారతదేశంలో కొత్తగా బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినటువంటిది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే పోర్చుగీస్ వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత బెంగాల్లో క్షామం వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే తొందరగా ఎనర్జీ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది ఇది అని చెప్పేసి, పండించడం కూడా చీప్ అని చెప్పేసి, ఈ పోర్చుగీస్ ఎక్కడ ఉంటారు, గోవా ఏరియాలో, గుజరాత్ ఏరియాలో, బాంబే ఏరియాలో ఉండేవాళ్ళు, అక్కడ పండించేవాళ్ళు. అక్కడి నుంచి తీసుకొచ్చి బెంగాల్లో బ్రిటిష్ వాళ్ళు పెట్టడం జరిగింది. సో బెంగాల్ అంటే ఏమిటి, బంగాళ అని తెలుగులో మారింది పేరు అది. సో అక్కడి నుంచి దేశం అంతా ఎస్పెషల్లీ ఆంధ్ర సైడ్, ఎందువల్ల అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ బ్రిటిష్ పరిపాలించేదంతా ఆంధ్ర సైడ్ ఉండేది కాబట్టి అక్కడ పేరు బంగాళ అని అన్నారు. బంగాళా దుంప. వాళ్ళే, బ్రిటిష్ వాళ్ళే దీనికి ఆలు అని పేరు పెట్టారు. హిందీలో దీని పేరు ఆలు, నార్త్ అంతా దీన్ని ఆలు అంటారు. అదే తీసుకుని కొంచెం మనం దీనికి రెండో పేరు ఏంటంటే ఆలుగడ్డ అంటాం. ఈ పర్టికులర్ దుంపకి బంగాళాదుంప లేదా ఆలుగడ్డ అనేటువంటి పేర్లు ఎందుకు వచ్చి మనం చూసాం కదా. సో ఇది క్విక్గా మనకి శక్తినిచ్చేటటువంటి కార్బోహైడ్రేట్, అనుమానం లేదు. కానీ అది పిల్లల్లో పర్వాలేదు, పెద్దవాళ్ళు అయితే దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయడం అనేది మంచిది. పిల్లల్లో దీంతో పాటుగా మనం అన్నం కలిపి దాంట్లో నెయ్యి వేసి పెడితే ఇది తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది, అనుమానం లేదు. కానీ దీనివల్ల మనం చెప్పినట్టుగా ఈ షుగర్ పెరగడం అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ పెద్దవాళ్ళలో కానీ పిల్లల్లో కానీ ఆలుగడ్డను తీసేసి మిగతా ఎక్కువ ఫైబర్ ఉన్నటువంటివి, ఫర్ ఎగ్జాంపుల్ మిగతా మామూలు కూరగాయలు ఉన్నాయి కదా దుంపలు కాకుండా, వాటితో ఎప్పుడైతే రిప్లేస్ చేశారో మళ్ళీ 20% తగ్గడం, 20% షుగర్ రిస్క్ తగ్గడం అనేది కూడా ఈ స్టడీలో వాళ్ళు గమనించారు. సో చెప్పదల్లా ఒకటే, అప్పుడప్పుడు పర్వాలేదు, కానీ ఇళ్లలో ఇది చేయడం కూడా చాలా తేలిక, తల్లులు ఎక్కువ చేస్తుంటారు. సో ఆలుగడ్డని కొంచెం, ఆలుగడ్డే కాదు మిగతా దుంపలన్నింటినీ కూడా కాస్త తగ్గించి తినడం మంచిదని నా సలహా. బేసికలీ ఎప్పుడో వారానికి ఒకసారి ఆదివారం ఎప్పుడో పిల్లలకి పెడితే మంచిదే, కానీ జనరల్గా దుంపలను తక్కువ తినడం బెటరు. కాయగూరల్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఈ స్టార్చ్ అనేది తక్కువ ఉంటుంది. దాంతో మీరు రిప్లేస్ చేసినట్లయితే షుగరు, అలాగే ఒబేసిటీ, అధిక బరువు, ఊబకాయం ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉన్నది. పిల్లల్లోనే మనం మంచి అలవాట్లు అలవాటు చేసినట్లయితే పెద్ద అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ పిల్లలకి అలవాటు చేస్తారు. మంచి అలవాట్లు, తిండి అలవాట్లు అవి తల్లి పెట్టేటటువంటి తిండితో ఇంట్లో మొదలవుతాయి అనేది ఇది మనకి పూర్వకాలం నుంచి మనం ప్రూవ్ చేసినటువంటి అంశం అండి. సో ఇదండి వాటి అంశం. ఆలుగడ్డ, బంగాళదుంప అవాయిడ్ చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటటువంటిది పొడుగ్గా ఉంటాయి, సినిమా హాల్లో అమ్ముతారు, వాటిని అవాయిడ్ చేయండి. ఇంట్లో కూడా ఆలుగడ్డ వేపుడు అవి అవాయిడ్ చేయండి. నమస్కారం.